Hi hello welcome to our channel. నేను మీ గౌతమి. సో ప్రతి ఇళ్లల్లోని ఏంటంటే ఆడవాళ్ళకి కానీ లేకపోతే కొంతమంది మగవాళ్ళకి కూడా ఒక పిచ్చి ఉంటూ ఉంటుంది. ఏంటో చెప్పనా, plastic డబ్బాలు ఎక్కువ శాతం కలెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఆడవాళ్ళనే చెప్పాలండి ఈ విషయానికి వచ్చేసరికి. మనం ఏ ఒక్కటి అటు ఏమంటారు ఫుడ్ ఆర్డర్స్ చేసుకున్నా ఈ డబ్బాలు కూడా పడేయడానికి మనకి మనసు ఒప్పదు. దేనికో దాని కింద పెట్టుకుందాంలే, పప్పులు వేద్దాం, కారం వేద్దాం, ఉప్పు వేద్దాం, లేకపోతే సర్ఫ్ సర్ఫ్ పౌడర్ వేద్దాం అని చెప్పి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేద్దాం అని చెప్పి చిన్న దగ్గర నుండి పెద్ద వరకు ఏ డబ్బా కూడా పడేయడానికి మనసు ఒప్పదు. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఎటువంటి డబ్బాలైనా సరే బాగా స్టోర్ చేస్తూ ఉంటారనమాట. అయితే ఇలా స్టోర్ చేసి చేసి చేయడం వల్ల ఏమవుతుందంటే వాటిలోని ఒక జిడ్డు లాంటిది ఏర్పడడం, లేకపోతే మట్టి లాంటిది ఏర్పడడం, ఇట్లాంటివన్నీ ఫామ్ అవుతూ ఉంటాయి. మళ్ళీ మీరు తర్వాత యూజ్ చేసేటప్పటికి చూస్తే ఏంటంటే ఈ plastic డబ్బాల్లోని ఈ ఫంగస్ లాంటిది ఏర్పడేటప్పుడు ఏంటంటే మళ్ళీ మీరు పడేస్తూ ఉంటారు. మరి ఇన్ని రోజులు మీరు స్టోర్ చేసుకునేది ఎందుకు చెప్పండి, ఏదో దానికి ఉపయోగపడుతుందనే కదా. లేదా మన ట్రావెలింగ్లో ఫుడ్కి సంబంధించి కానీ అది ఏంటంటే అలాంటివి మనం ఈ plastic డబ్బాలు యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఒకవేళ ఎక్కడ మర్చిపోయినా ఏదైనా సరే పర్వాలేదు, ఎవరో అడగం కదా, అవి మళ్ళీ మనం వన్ వన్ యూజబుల్లాగా ఉంటాయి అన్నమాట, తినేసి పడేయచ్చు అన్నట్లు మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం. మరి అలా స్టోర్ చేసుకునేటప్పుడు వాటి మీద మనం కేర్ కూడా అంతే తీసుకోవాలన్నమాట. అవి జంక్ పట్టకుండా, అంటే జంక్ అంటే లోపల జిడ్డు లాంటిది, లేకపోతే బ్యాక్టీరియా ఫామ్ అవ్వడం కానీ, ఈ మూతలు జిడ్డు పట్టడం కానీ ఇట్లాంటివి కాకుండా ఉండాలని కూడా మనం కేర్ తీసుకోవాలన్నమాట. అప్పుడే మీరు అన్నట్టు మీరు ఎన్ని డబ్బాలు స్టోర్ చేసుకున్నా ఒకనొక టైంకి మనకి అది యూజ్ అయ్యే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, అప్పటికప్పుడు మనం యూజ్ చేసుకున్నట్లు ఉంటుంది. మరి అలా స్టోర్ చేసుకున్న అలా స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఏ టిప్ యూజ్ చేయాలి అనుకుంటున్నారా? మన ఇంట్లో సాల్ట్ ఉంటుంది కదా, ఈ యొక్క సాల్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు చక్కగా ఈ డబ్బాల్లో వేసుకోండి. మరి ఎక్కువ మోతాదులో వేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ చిటికెడు చాలు. మీరు అలాగా మూతల్లో లేకపోతే ఏమంటారు ఆ మూతలు తీసేసిన తర్వాత ఉంటాయి కదా బాక్సులు, వాటిలో మీరు చిటికెడు కొంచెం సాల్ట్ అనేది వేసి మూతలు పెట్టేసి స్టోర్ చేసినట్లయితే మీరు ఎన్ని రోజులు ఎన్ని వారాలు ఉంచినా సరే మీకు ఎటువంటి జిడ్డు ఏర్పడడం కానీ, లేకపోతే లోపల చిన్న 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 పురుగులు రావడం కానీ, లేకపోతే డబ్బాలు పాడవడం కానీ, ఫంగస్ ఏర్పడడం కానీ ఇట్లాంటివి ఏముండవు. ఇంకోటి మీకు అదేమంటారు ఆ వాసన కూడా రాదనమాట. ఈ plastic స్మెల్ ఏదైతే వస్తుందో మనకి మూత తీసిన వెంటనే ఆ plastic వాసన కూడా రాదనమాట. ఈ సాల్ట్ ఏదైతే ఉండిందో దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అండ్ ఎటువంటి బ్యాక్టీరియా కూడా ఫామ్ అవ్వకుండా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈసారి ఎవరికైతే ఈ ఫ్యాషన్ ఉంటుందో, ఈ ప్యాషన్ ఉంటుంది కదా మీకు, మనం డబ్బాలు స్టోర్ చేసుకోవాలి, కలెక్ట్ చేసుకోవాలి, డిఫరెంట్ డిఫరెంట్ plastic డబ్బాలు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఏంటంటే అది మనం కలెక్ట్ చేసుకోవడమే కాదు, దాన్ని మళ్ళీ మనం చక్కగా ఎలాగ సేవ్ చేసుకోవాలి, ఎలాగ మనం ఎక్కువ రోజులు దాన్ని స్టోర్ చేసుకోవాలి అనే వాళ్ళకి ఈ చిట్కా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ కానీ యూజ్ చేసినట్లయితే మనం మంచి రిజల్ట్ అనేది పొందుతామన్నమాట. సో ఈసారి నుంచి ఏంటంటే మీరు మళ్ళీ ఏ డబ్బాలు, మళ్ళీ మీకు సాల్ట్లో కూడా మీకు చాలా డిఫరెంట్ క్వశ్చన్స్ రైజ్ అవుతూ ఉంటాయి కదా, కల్లుప్పు వేసుకోవచ్చా లేకపోతే నార్మల్ సాల్ట్ వేసుకోవచ్చా అని. కల్లుప్పు వేసుకుంటే మీకు కరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే ఎండకి మీరు ఒకవేళ పైన అటక మీద అంటూ ఉంటారు కదా, పైన పెట్టిన అటు సైడ్ ఏమైనా సన్ రేస్ పడినా సరే ఈ సాల్ట్ ఉప్పు ఏదైతే ఉంటుందో, అంటే కల్లుప్పు ఏదైతే ఉంటుందో కరిగే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. మళ్ళీ దాన్ని మొత్తం వాటర్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ నార్మల్ సాల్ట్ అనుకోండి మీకు అట్లాంటివి ఏమి ఉండవు కాబట్టి జస్ట్ మీరు కొంచెం లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మంచిగా మీరు పెట్టుకొని ఒక ప్యాకింగ్ చేసి ఒక సైడ్ పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఎవరైతే కలెక్ట్ చేస్తారో వాళ్ళందరికీ ఈ టిప్ బాగా యూస్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. అండ్ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, అంటే బ్యూటీకి పరంగా కానీ లేకపోతే చిట్కాలు కానీ హెల్త్కి సంబంధించి కానీ ఎటువంటి దానికైనా చిట్కాలు కావాలి అనుకుంటే మా ఛానల్ని విజిట్ చేయండి. అండ్ మీ డౌట్స్ అన్నీ కూడా కింద కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. దానికి తగ్గట్టు వీడియో ఏమంటారు చేయడానికి అయితే మేము ట్రై చేస్తాము. అండ్ ఈ వీడియోస్ అన్నీ మీకు బాగా నచ్చుతున్నాయని అనుకుంటున్నాం. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel. Thanks for watching.